అందరికీ నమస్తే అండి. పదకొండు కేసులు. ఒకటి తన కంపెనీల్లో పెట్టుబడులు, రెండు లేని కంపెనీకి షేర్లు సృష్టించడం, మూడు షెల్ కంపెనీలు, రకరకాల షెల్ కంపెనీలు సృష్టించి దానిలో పెట్టుబడులు పెట్టించి వాళ్ళకి షేర్లు ఎక్కువ చేసి చూపించడం, నాలుగు భూములు క్విడ్ ప్రోకో, నీకు ఇది నాకు అది లాంటివి. ఇలా పదకొండు రకాల అవినీతి కేసులు, పదకొండు రకాలు, ఒక్కొక్కటి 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 ఒక్కోలాగా జరిగింది. దానిలో నలభై మూడు వేల కోట్ల అవినీతి అని సిబిఐ అధికారికంగా నిర్ధారించి ఛార్జ్ షీట్ వేసింది. ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది, మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన పన్నెండు సంవత్సరాల కిందట సరిగ్గా ఇదే రోజు, అంటే యాక్చువల్లీ నేను నిన్న చేయాల్సింది ఈ వీడియో, నిన్న నేను జర్నీలో ఉన్న కారణంగా చేయలేకపోయాను. మే ఇరవై ఏడో తేదీ రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడో తేదీన ఆయన అరెస్ట్ అయ్యారు. అక్రమాస్తులు, అక్రమంగా ఆస్తులు పోగేశారు, క్విడ్ ప్రోకో, మనీ లాండరింగు అని సిబిఐ అండ్ ఈడీ కేసుల్లో భాగంగా ఆయన రెండు వేల పన్నెండు మే ఇరవై ఏడో తేదీన అరెస్ట్ అయ్యి పదహారు నెలల పాటు జైల్లో ఉన్నారు. ఇది ఖచ్చితంగా యాక్చువల్లీ ఆయన అరెస్ట్ అవుతారని ఊహించాల, ఎందుకంటే ఎంతైనా ఆయన మీద అప్పుడు తండ్రి లేని బిడ్డ, అలాగే ఒక్క పార్టీ పెట్టుకొని పోరాడుతున్నారు, ఓదార్పు యాత్ర చేస్తున్నారు, అలాగే అప్పటికే కడప ఎంపీగా భారీ రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచారు. ఇవన్నీ ఉండేసరికి ఏముందలే, ఆయన్ను బెదిరించడానికో, ఆయన్ను కంట్రోల్లోకి తీసుకోవడానికో, ఆయన తప్పులు ఎత్తి చూపడానికో, ఆయన్ను బలహీనుణ్ణి చేయడానికో యూపీఏ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ అలా గేమ్ ఆడుతుందేమోలే, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చెయ్యరేమోలే అనుకున్నారు. కానీ ఆయన్ను మూడు రోజుల పాటు మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు మూడు రోజుల పాటు ఆయన నాన్ స్టాప్గా విచారణకు పిలిచి విచారించి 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 చివరికి ఇరవై ఏడో తేదీ రాత్రి అతన్ని అరెస్ట్ చేస్తున్నట్టుగా సిబిఐ అధికారికంగా ప్రకటించింది. సో ఆయన అరెస్ట్ అయిన రోజు ఆయన భారతి గారు కానీ లేదా విజయమ్మ గారు, షర్మిల గారు అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం రోడ్డు మీద ఏ విధంగా నిరసన వ్యక్తం చేశారు, సిబిఐ తీరుకు వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏ విధంగా వాళ్ళు రోడ్డు మీద నిరసన వ్యక్తం చేశారో అవన్నీ కూడా మనకు గుర్తున్నాయి. సో నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో చీకటి రోజు. ఆయన అంతకుముందు ఒక సీఎం కొడుకు రాజభోగం, దానికంటే ముందు కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ రాజశేఖర రెడ్డి గారు దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పినట్టే. ఆయన ప్రతిపక్షంలో ఉన్న, టీడీపీ అధికారంలో ఉండే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇబ్బందులు ఏమీ లేవు. లైఫ్ స్టైల్ అంతా ఒక లగ్జరీ లైఫ్ స్టైలే ఉండేది. ఆ తర్వాత కూడా లగ్జరీ లైఫ్ స్టైల్ బీభత్సంగా ఉంది. అటువంటిది పదహారు నెలల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆయన ఊహించని రోజు అది, ఆయన ఊహించినటువంటి లైఫ్ ఊహించనటువంటి లైఫ్ స్టైల్ అది. సో వెళ్ళినా సరే ఏముందలే, బెయిల్ వచ్చేస్తుంది, ఒక వారంలో వచ్చేస్తుంది, పది రోజుల్లో వచ్చేస్తుంది అని అనుకున్నారు. దాదాపుగా నూట పదికి పైగా బెయిల్ పిటిషన్లు వేశారు.
సిబిఐ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో, లేదు మళ్ళీ వేరే కేసులో సిబిఐ కోర్టులో, హైకోర్టులో, సుప్రీంకోర్టులో, అలా రకరకాలుగా రకరకాలుగా ఆ పదహారు నెలల్లో బెయిల్ పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. ఒకసారి బెయిల్ పిటిషన్ వేశాక మళ్ళీ వేరే రీజన్తో మళ్ళీ వేయడం, వేరే సెక్షన్ వేరే కేసులో మళ్ళీ వేయడం, పదకొండు రకాల కేసులు ఉండేసరికి ఒక్కొక్క కేసులో ఒక్కొక్క కేసులో వేస్తూ అలా వందకు పైగా బెయిల్ పిటిషన్లు వేసి చివరికి హరీష్ సాల్వే గారు ఆయన కేసును వాదించగా రెండు వేల పదమూడు సెప్టెంబర్ నెలలో ఆయన బయటకు వచ్చారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. దాదాపుగా పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఆయన బయటకు వచ్చి కూడా. ఈ పన్నెండు సంవత్సరాల్లో ఎన్ని వాయిదాలు? నాలుగు వందల యాభైకి పైగా వాయిదాలు ఒక్కొక్క, అంటే యావరేజ్గా కొన్ని కేసుల్లో మూడు వందలకు పైగా వాయిదాలు ఉన్నాయి, కొన్ని కేసుల్లో నాలుగు వందలకు పైగా వాయిదాలు ఉన్నాయి, కొన్ని కేసుల్లో డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి. అంటే బెయిల్ మీద ఇంతకాలం సుదీర్ఘకాలం బయట ఉన్న వ్యక్తి ఆయనే. పైగా బెయిల్ కండిషన్లు ఉల్లంఘించిన వ్యవస్థలో ఆయన జోలికి వెళ్ళడం లేదు అని అరుదైన వ్యక్తి ఆయన. ఆయన బెయిల్ కండిషన్లు ఉల్లంఘిస్తున్నారు. ఆయనకు బెయిల్ ఇచ్చినప్పుడు కోర్టు ఏం చెప్పింది? ప్రతి శుక్రవారం సిబిఐ కోర్టుకు అటెండ్ అవ్వాలి. అటెండ్ అవుతున్నారా? పాదయాత్ర చేసినప్పుడు అటెండ్ అయ్యారు, సీఎం అయ్యాక అటెండ్ అవ్వాల, ఎందుకంటే సీఎంగా ఉన్నారు కాబట్టి. దానికి రకరకాల కారణాలు చెప్తున్నారు. అంటే ఇక్కడ దేశ రాజకీయ చరిత్రలో ఆయన జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అనేవి ఒక కేస్ స్టడీ. ఖచ్చితంగా స్టడీ అంటే లీగల్ సబ్జెక్ట్ ఎవరైనా ఇన్వెస్టిగేషన్, క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చూసినా, లేదా లీగల్గా కోర్టుల పనితీరు, న్యాయవాదుల పనితీరు ఆ అంశాలకు చూసినా, లేదు ఎవరైనా ఏ విధంగా అవినీతి చేయొచ్చు, ఏ విధంగా షేర్ వాల్యూ పెంచొచ్చు, ఏ విధంగా పెట్టుబడులు ఆకర్షించవచ్చు అనేది చూసినా, లేదు ఏ విధంగా మనోళ్ళు మన అనుకున్న వాళ్ళు అధికారంలో ఉంటే మనం ఏ విధంగా సంపాదించవచ్చు అనే ఆ కోణంలో చూసినా, అంటే ఏ కోణంలో చూసినా సరే జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఒక కేస్ స్టడీ, ఒక స్పష్టమైన కేస్ స్టడీ మీన్స్ ఒక స్పష్టమైన ఉదాహరణ, మచ్చు తునక అంటారు. సో సో ఆ కేసులే బహుశా ఆ అరెస్టు, ఆ కేసులే ఆయన రాజకీయాన్ని మార్చేయమో, ఆయన్ని మరింత మొండిగా తయారు చేసేయమో. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక మొండి మనిషి. ఇప్పుడు అసలు ఏమాత్రం ప్రత్యర్థులకు తలగ్గే రకం కాదు, ప్రత్యర్థులంటే గౌరవించే రకం కాదు. ఏకఛత్రాధిపత్యం, తను ఏమంటే అది జరగాలి, తను ఏ నిర్ణయం తీసుకుంటే అది ఇంప్లిమెంట్ చేయాలి, అది చట్టంలో ఉన్నా లేకపోయినా, కోర్టులు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఏదో ఒక రకంగా జరగాలి. అంటే ఆయన అంటే తిన్నాడు, దెబ్బ తిన్నాడు, దెబ్బ కూడా మామూలుగా తినలా. రెండు వేల పన్నెండులో అరెస్ట్ అయిన తర్వాత, అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. రెండు వేల పన్నెండులో జరిగిన బై ఎలక్షన్స్లోనేమో ఇర ఎక్కువ సీట్లు గెలిచారు ఎమ్మెల్యేలు. ఆయన కోసం రాజీనామా చేసిన ఎమ్మెల్యేలు దాదాపుగా ఒక్కరు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా గెలిచారు.
కానీ రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో పార్టీ అధికారం కోల్పోయింది. అక్కడ అరెస్ట్ అవ్వడం, పదహారు నెలలు జైల్లో ఉండాల్సి రావడం, ఆ తర్వాత బెయిల్ చుట్టూ బెయిల్ కోసం వారం వారం కోర్టులకు వెళ్ళడం, మరోవైపు రెండు వేల పద్నాలుగులో పార్టీ అధికారంలోకి రాకపోవడం, ఇవన్నీ కూడా వరుస ఎదురు దెబ్బలు తగిలాయి. కానీ తట్టుకొని నిలబడ్డారు, చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు. ఆ నిలబడ్డమే ఆయన రాజకీయ జీవితాన్ని మార్చింది. సో రెండు వేల పంతొమ్మిదిలో అంత గ్రాండ్ విక్టరీ సాధించారు. కాకపోతే దురదృష్టవశాత్తు లేదంటే ఆలోచనలు బాగాలేకో లేదంటే కారణాలు ఏదైనా కానీ ఆయన మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఆయనకు వచ్చిన సీట్లు, ఆయనకు వచ్చిన ఓట్లని నిలబెట్టుకోలేకపోయారు. మేబీ ఇప్పుడు జూన్ నాలుగో తేదీ వచ్చే రిజల్ట్స్లో ఏదైనా జరగచ్చు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే మళ్ళీ భవిష్యత్తులో గెలుస్తారు అని కూడా చెప్పలేం, ఏదైనా జరగచ్చు. ఆయన్ను నమ్ముకున్న ఎమ్మెల్యేలు పార్టీలు మారిపోవచ్చు. ఎందుకంటే ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యే పదవులు మార్చేస్తున్నారు. ఈయన మళ్ళీ వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఎమ్మెల్యే సీట్ ఇస్తారో తెలియదు, మనం ఎందుకు ఆయన నమ్ముకొని పార్టీలో ఉంటాం, ఆయన ఎమ్మెల్యేలను నమ్మనప్పుడు మనం ఎందుకు ఆయన నమ్మడం అని అనుకోవచ్చు ఎమ్మెల్యేలు. సో ఏదైనా జరగచ్చు జూన్ నాలుగో తేదీన కనుక ఒకవేళ వైసీపీ అధికారంలోకి రాకపోతే. Thank you.